మనుషులు తప్పిపోయినట్టే జీవాలు కూడా తప్పిపోతుంటాయి. అదృష్టం మంచుకుంటే అవి మళ్ళా వాపసు వచ్చి వాళ్ళ ఓనర్ల గూటికి చేరుకుంటాయి, లేదంటే ఇక అంతే. ఇక గట్నే ఒక ఆడ ఒక ఆయన అల్లారు ముద్దుగా సాదుకుంటున్న నల్ల శిలుకోటి ఇంట్లోకెళ్ళి తుర్రుమనే ఎగిరిపోయింది. మాపటిల్లి మళ్ళా అదే ఇంటికి వస్తుందని మస్తు ఎదురు చూసిండు ఓనరు. కానీ గంటలు పోయినాయి, రోజులు గడిచినాయి, కానీ తుర్రుమనువైన శిల్క మాత్రం మళ్ళా వాపసు రాలేదు. పాపం అది లేక ఇల్లంతా బోసిపోయిందని దాని జాడ జర చెప్పుమని పోలీస్ స్టేషన్ మెట్లెక్కబోతుండు.
అరే వా, ఎంత ముద్దుగున్నది చిలుక. అగో పేరు పేరని పెరుగు ముద్దు వచ్చిరాని మాట ముద్దు అన్నట్టుగా పసివిలగాలు మాట్లాడినట్టే వచ్చిరాని మాటలు కూడా మాట్లాడుతున్నది కదా. దీన్ని ఆఫ్రికన్ చిలుక అంటారు. హైదరాబాద్లో ఎనభై వేలు పెట్టి ఈ చిలుకను కొనుక్కపోయిండట అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కొత్తపాలెం కాడుండే దొరబాబు అనే బ్రదరు. మంచిగా దానికి రోజు డ్రై ఫ్రూట్స్ పెట్టి తినిపించుకుంటా సాదుకున్నాడట. అయితే పెట్టింది తిని వచ్చిపోయేటోళ్లకు హాయ్ అని చెప్పుకుంటా ఉండే చిలుక మొన్న సంక్రాంతి పండుగ నాడు పందాలు చూద్దాం అనుకున్నదో ఏందో గాని తుర్రు అని ఇంట్లోకెళ్ళి ఎగిరిపోయిందట.
నీ పేరేంటి? చెప్పు. నీ పేరేంటి?
నేను లేకుండా ఉండనే ఉండదు చిలుక, మళ్ళా మాపడికి ఇంటికి వస్తుందని ఎదురు చూసిండట. చీకటి పడ్డది కానీ చిలుక అయితే రాలేదు. పాపం మస్తు బొగులు పడ్డాడట. ఇక దానికోసం మస్తు ఎంకులాడిండట. అయితే అట్లా తిరుగుతుంటే ఊర్లోనే ఉన్న వాళ్ళ ఇంట్లోకి పోయి వాళ్తే వాళ్ళు దానికి అమ్మిర్రని తెలిసి వాళ్ళ ఇంటికి పోయి నా చిలుకను నాకు ఈర్రని అడిగిండట. మీకు ఎంత పైసలు కావాలంటే అన్ని పైసలు ఇస్తా అని కూడా చెప్పిండట. నా చిలుకనైతే నాకు దూరం చేయకురని అడిగితే వాళ్ళు ఓసారి చిలుక మాతానే ఉన్నదని, లేదు మా ఇంటి మీదకి వెళ్ళి కూడా ఎగిరిపోయిందని బొంకిరట. చిలుకను వీళ్ళే దాసిర్రు, దాన్ని నాకు దూరం చేద్దామని చూస్తున్నారని ఇక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇద్దామని డిసైడ్ అయ్యిండట ఈ దొరబాబు.
చుట్టుపక్కల చాలామంది అయితే చాలామంది కూడా వాళ్ళ దగ్గరే ఉంది, వాళ్ళ దాచారని చెప్పేసి చాలామంది అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఫుడ్ అది లేకపోతే దానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని సీరియస్గా తీసుకుని మా పోలీస్ స్టేషన్ వారు నా దగ్గరికి చేరుస్తారని మరి కోరుకుంటున్నాను.
పాపం తల్లి నుంచి తప్పిపోయిన బిడ్డ ఎట్లా బెంగటిల్లుతుందో సాదుకునే జీవికి ఓనర్ దూరం అయితే కూడా గట్లనే ఉంటుంది కదా బాధ. నిజంగా ఎవరికి దొరికినా కానీ ఆయన చిలుక ఆయనకి ఇస్తే మంచిగుండు.